పుత్ర పవన సుతనామ జయ హనుమాన్.
అయ్యో, కోతులు కూడా తెలివిగా మారిపోయాయా? ఒక టోపీలు అమ్మేవాడి కథ మీకు పాఠం చెబుతుంది. ఇది కేవలం కథ కాదు, మన జీవితం మార్చే సత్యం. నా గత వీడియోకి ఇచ్చిన మీ ప్రేమకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో ఇది మరింత మంది వరకు చేరుకోవాలని కోరుకుంటున్నాను. చాలా కాలం క్రితం పచ్చని పొలాల మధ్య ఒక దక్షిణ భారత గ్రామం ఉండేది. అక్కడ ఒక టోపీలు అమ్మేవాడు ఉండేవాడు. ప్రతి వారం రంగురంగుల టోపీలు బుట్టలో వేసుకుని పట్టణానికి వెళ్ళేవాడు. దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఆగి అరటి ఆకులో పెరుగు అన్నం తిని కాసేపు నిద్రపోయేవాడు. ఒకరోజు అతను అలాగే నిద్రలోకి జారుకున్నాడు. కానీ చెట్టు మీద కొంటె కోతులు గుంపు ఉండేది. అవి కిందకి దిగి టోపీలన్నీ తీసుకుని తలపై పెట్టుకున్నాయి. ఒకసారిగా చెట్టు మీద కోతులు రాజుల్లా కనిపించాయి. అతను లేచి చూసి షాక్ అయ్యాడు. అయ్యో, నా టోపీలు ఎక్కడా అని అరిచాడు. పైకి చూసి కోతులన్నీ టోపీలతో ఊగుతూ ఉన్నాయి. అప్పుడు అతనికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. అతను తన టోపీని తీసి నేలపై వేశాడు. కోతులు వెంటనే కాపీ చేసి టోపీలను వదిలేశాయి. అతను అన్ని సేకరించి ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మయ్య, నా బుద్ధి వల్ల రక్షించబడ్డాను అని ఆనందించాడు. కాలం గడిచింది. టోపీలు అమ్మేవాడు వృద్ధుడయ్యాడు. ఇప్పుడు అతని కొడుకు వ్యాపారం చేపట్టాడు. బయలుదేరేటప్పుడు తండ్రి సలహా ఇచ్చాడు. బాబు, చెట్టు దగ్గర కోతులు ఉంటాయి. అవి నీ టోపీలు తీసుకుంటే నీ టోపీని నేలపై వేసేయ్. అవి కూడా అలాగే వదులుతాయి. కొడుకు ఆ మాట విని నవ్వి, ఆందోళన పడకండి నాన్నగారు, గుర్తుంచుకుంటాను అని అన్నాడు. అతను కూడా దారిలో అదే చెట్టు కింద ఆగి భోజనం చేసి నిద్రపోయాడు. మళ్ళీ కోతులు వచ్చి టోపీలన్నీ దొంగిలించాయి. ఈసారి అవి ఇంకా చిలిపిగా ఆడుకుంటున్నాయి. కొందరు దూకుతున్నారు, కొందరు చప్పట్లు కొడుతున్నారు, ఇంకొందరు జాతరలో కళాకారుల్లాగా ఊగుతున్నారు. కొడుకు లేచి చూసి అనుకున్నాడు, హా, ఇప్పుడు నా టోపీలు తిరిగి వస్తాయా? అతను తన టోపీని తీసి గాల్లో ఊపి నేలపై విసిరాడు.
అతను ఎదురు చూశాడు. కానీ ఈసారి వేరే సీన్. ఒక పెద్ద కోతి కిందకి దూకి అరిచింది, "ఏరా మనిషి, నీ నాన్న నీకు ఉపాయం నేర్పాడు. కానీ మా తాతలు మాకు కొత్త కొత్త ఉపాయాలు నేర్పారు." అన్ని కోతులు గట్టిగా నవ్వుతూ టోపీలను వదలకుండా ఊగు ఊగసాగాయి. కొడుకు షాక్ అయ్యాడు. అయ్యో, ఇవి నాకంటే చాలా తెలివైనవిగా ఉన్నాయే అని ఆశ్చర్యపోయాడు. Message and moral. ఇది మనకు చెప్పే గొప్ప పాఠం ఏమిటంటే, ప్రపంచం ఎప్పటికంటూ అప్పటికి మారుతూనే ఉంటుంది. నిన్న పని చేసినది నేడు పని చేయకపోవచ్చు. అందుకే కొత్త పరిస్థితులకు కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలు అవసరం. గతం మీద ఆధారపడటం సరే, కానీ దానిలోనే చిక్కుకుపోతే ముందుకు వెళ్ళలేం. మనము నేర్పి నేర్చుకుంటూ కాలానికి తగ్గట్టు మారుతూ పోవాలి. ఏ సవాలు అయినా మనల్ని ఓడిపించలేవు. ఎలాంటి వ్యూహాలైనా కొత్త కొత్తగా మనం నేర్చుకోవాలి. అప్పటికప్పుడు మారిపోతున్న ఈ కాలం తగ్గట్టుగా మనం కూడా మారాలి. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కమెంట్లో రాయండి. ఇంకా ఇలాంటి మంచి కథలు, జీవితం మార్చే పాఠాలు వినాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాతి కథలు కలుద్దాం. ధన్యవాదాలు.